మంచిగానే ఉన్నాయి. బాబుతో వారు ముద్దు పెట్టుకోవడానికి వాళ్ళ ఇంటికి పోయారు. వాళ్ళ అమ్మ పేరు మారతమ్మ గారు, వైజాగ్. వాళ్ళ ఇంటికి స్పెషల్గా ఈ బాబు కొరకే పోయేవాడిని నేను. పెద్దోడైపోయాడు. మళ్ళీ ఆయన స్వాతంత్ర్యాన్ని కూడా నేను భగ్నం చేశాను. పెళ్ళయింది, చక్కని పాప పుట్టింది. శ్రావణి తన వైఫ్ పేరు. God bless them with a wonderful girl baby. నడుస్తుంది, మాట్లాడుతుందా చిన్న పాప? వండర్ఫుల్. ఆశ్చర్యం అనిపిస్తుంది. దేవుడు, నేను అంత మంచోడిని ఏం కాదు, నేను ఎప్పుడో చెప్తున్నా, నేను మంచోడిని అయితే కాదు బాబు. నాకు ఉన్నది ఒకటి యేసయ్య అంటే నాకు పిచ్చి ప్రేమ, అంతకంటే నాకు ఇంకో చదువు రాదు. నాకు వచ్చిన చదువు సబ్జెక్ట్ అది ఒకటే. కానీ దేవుడు నన్ను అయితే బహుగా ఆశీర్వదించాడు. అబ్రహాం సంతానంలాగా ఆకాశ నక్షత్రాలలాగా నా పిల్లల సంఖ్య పెరిగిపోయింది. దేవుని స్తోత్రం. ఓకే ఓకే అండి. హిందీ ఏదైనా తేడా ఉంటే బోలండి, మీరు బోలాలి, లేకపోతే మాకు, ఎందుకంటే హిందీలోకి వెళ్తున్నా కానీ ఇట్లా సగము హిందీ తెలుగుతో మేము స్లోలీ ఎంటరింగ్ ఇంటూ హిందీ అనమాట. ఓకే, చాలా సంతోషం. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా,
प्रभु में मेरे अति समय प्रियो,
చదవబడిన లేఖన భాగాన్ని గమనిస్తే
अगर जो पढ़े हुए वचन भाग को हम ध्यान देंगे तो
యెషయా గ్రంథము 42 మొదటి వచనంలో
यशायाह पुस्तक 42 पहले वचन में
దేవుడు ఒక మాటతో ఈ వచనాన్ని ప్రారంభిస్తున్నాడు.
परमेश्वर यहाँ पर एक शब्द से ये वचन को शुरू कर रहा है।
ఆ మాట ఏమిటంటే ఇదిగో.
यहाँ पे लिखा है देखिए,
మరి హిందీ బైబిల్లో ఏమనుందో నాకు తెలియదు, కొంచెం చదువుతారా నాయనా?
हिंदी बाइबल में लिखा है मेरे दास को देखो जिसमें संभाल हो।
ఇదిగో అంటే ఇటు చూడండి అని.
इसका मतलब है देखो।
ఇటు చూడండి. ఎవరిని చూడాలి?
देखिए मतलब किसको देखना है?
నా దాసుని చూడండి.
मेरे दास को देखिए।
ఇది దేవుని దాసుల యొక్క ప్రార్థనా సమావేశం.
यहाँ पे परमेश्वर दासों को प्रार्थना का सभा है।
ఇద్దరు దైవ సేవకుల యొక్క రజతోత్సవ వేడుక.
तो परमेश्वर की दासों का 25 साल का मुबारक का सभा है।
ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు పురుషులందరూ కూడా దేవుని దాసులు దాసురాండ్రు.
यहाँ पे जितने लोग मौजूद हैं, उपस्थित हैं, परमेश्वर की दास और दासी लोग हैं।
మనతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నా సేవకుణ్ణి చూడండి.
यहाँ पे परमेश्वर बात कर रहा है, देखो।